ఈరోజు విశేషంగా నాలుగవ పాసురం. ఆళిమణి కండా ఓండులీ కైగరవేల్ ఆళియోల్ పొక్కు మగందు కొడార్తేరి ఊడి మొదల్ వనురువంబేల్ மெய் கருத்து பாழ் எந்தருடைய பத்மநாபன் கையில் ஆழிப்போல் முன்னிவலம் பருப்போல் நின்றதிருந்து தாழாதே சரங்கமுதைத்தார் சரமலை போல் வாழப்புடகனேல் வையாதிலாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோரம்பாவாய். మార్గళి చూపే మార్గళి నోము, మార్గం చూపే మార్గళి నోము అని గోదాదేవి చెబుతోంది. మామూలుగా మీ అందరికీ కూడా కాత్యాయని వ్రతం తెలుసు. ఆ కాత్యాయని వ్రతంతో సమాంతరంగా సాగే విశిష్ట వ్రతమే ఈ యొక్క శ్రీవ్రతం, ధనుర్మాస వ్రతం. వ్రతం అంటే ప్రతిజ్ఞ, దీక్ష, అనుష్ఠానము, పూజ, పారాయణం, ఉపవాసం, ఇవన్నీ ఉంటేనే వ్రతం. అయితే వ్రతం అంటే వర్జించడం, ఇవన్నిటినీ కూడా చేతుల్లో పట్టుకొని అవసరమైనవి తీసుకొని అనవసరమైనటువంటివన్నీ కూడా వదిలిపెట్టాలి. అందుకే కొంతమందికి ఏమో అలంకారాలు ఆడంబరాలు ఉంటేనే కానీ దృష్టి కుదరదు. మరికొంతమందికేమో శూన్యంలోనే భగవంతుని చూసేటువంటి శక్తి ఉంటుంది, స్థాయి సత్తా ఉంటుంది. అలాంటి వారికి ఇంకా ఏమీ అక్కర్లేదు. తదేక ధ్యానంతో ఉండాలంటే పరమ ప్రశాంతమైనటువంటి వాతావరణం కావాలి. అంత ప్రశాంతమైన వాతావరణం ఈ మార్గశిర మాసంలోనే అత్యంత విశేషంగా సుమనోహరంగా చక్కటి మంచు కురిసే వేళలో వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. యంత్రాలన్నీ కూడా ఎక్కడక్కడ స్తంభించిపోతాయి. కాబట్టి ఈ ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటేనే ఏకాగ్రత భగవంతుడి మీద ఉంటుంది. అలాగా గోదాదేవి అందించినటువంటి 30 పాసురాలలో విశేషమైనటువంటి పాసురాలు ఎన్నో ఉన్నాయి. అయితే కొంతమంది భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ గీతాలు పాడుతూ వ్రతం చేసుకుంటూ ఉంటాం. అయితే ఉపవాసము అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం. ప్రేమతో దగ్గరైనటువంటి వారు ఆహార విహారాలను, తిండి తీర్థాలను అన్నిటినీ కూడా మర్చిపోతారు. కాలం ఎంత గడిచిందో కూడా మనకి తెలియదు. కానీ మనం కలియుగంలో ఉన్నాము కాబట్టి ఆహారం మానేస్తే శరీరం నీరసించిపోతుంది. అందుకే వ్రతమైన తర్వాత కట్టె పొంగలి అనేటువంటి ఒక ప్రసాదాన్ని మాత్రం తప్పక తీసుకోవాలి అని చెప్పి చెప్తుంది శాస్త్రం. ప్రసాద స్వీకరణ తప్పు కాకపోయినా ఆ రోజుకి వ్రతం చేసేటువంటి వారు అంతటితో తినడం ఆపితే సార్థకత ఉంటుంది. ఆ ప్రసాదంలో మిరియాలు వంటి యాంటీబయాటిక్లు ఉంటాయి, అలాగే వేడిని పుట్టించేటువంటి నెయ్యి, అలాగే బలాన్ని చేకూర్చేటువంటి జీడిపప్పు వంటి పదార్థాలు ఉంటాయి. కనుక ఈ చలిని తట్టుకునేటువంటి రోగ నిరోధక శక్తిని పెంపొందించుకోవడానికి ఆ యొక్క కట్టె పొంగలి ప్రసాదం చాలా విశేషమైనది. ఈరోజు పాసురంలో ఇందాక చెప్పుకున్నట్లుగా వ్రతం చెయ్యాలి అంటే అవసరమైనటువంటి సామాగ్రిని సమకూర్చుకోవాలి, అక్కర్లేని అలవాట్లన్నింటినీ కూడా వదులుకోవాలి అని చెప్పి చెప్తోంది తల్లి. ఈ క్రమంలోనే గోదాదేవి తొలిసారిగా విశ్వదేవుళ్ళందరినీ కూడా ప్రార్థన చేసుకుంది. ధనుర్మాస వ్రతం అంటేనే పవిత్రమైనటువంటి స్నానం. స్నానం ఆచరించడంతోనే వ్రతం ప్రారంభమవుతుంది. స్నానం చేయాలంటే ఏం కావాలి? నీళ్లు కావాలి. వాటిని మనం సృష్టించలేం కాబట్టి వానదేవుడు మనకు ఆ జలాన్ని అనుగ్రహించాలి. మూడవ పాసురంలో చెప్పింది సమృద్ధిగా వర్షాలు కురవాలి. వానలు ఎందుకు కురవాలంటే పంటలు బాగా పండాలి, జలాశయాలన్నీ కలకలలాడుతూ ఉండాలి అని చెప్పి చెప్పుకుంది. వానల వల్ల ప్రయోజనం అంతేనా? కాదు. మానవ మనుగడకు అత్యంత ప్రధానమైనటువంటి ఇది ఏదైనా ఉంది అంటే అది మంచినీళ్ళు. వాటితోనే స్నానం చేయాలి, దాహం తీర్చుకోవాలి, వంట పదార్థాలన్నింటినీ కూడా వండుకోవాలి. నీటితో అనేక రకములైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి వానలు ఊరికే వస్తాయా? వానలు ఊరికే కురువు అంటే కురుస్తాయా? కాదు. మబ్బులు రావాలంటే మబ్బులకు అధిపతి అయినటువంటి పర్జన్యుడు రావాలి. ఆ పర్జన్యుడు వస్తే గాని మబ్బులు కురవవు. కనుక ఆయనను రమ్మని గోదాదేవి, వానలెమ్మని గోదాదేవి ఈ పాసురంలో వేడుకుంది. పర్జన్యుడు రూపొందించేటువంటి కారు మబ్బులు ఎలా ఉండాలయ్యా అంటే శ్రీహరి యొక్క శరీరము ఎలా ఉందో నల్లగా అలాంటి కారు మబ్బులు కావాలి. మబ్బులు వస్తే సరిపోతుందా? ఆ మబ్బుల నుంచి మెరుపులు రావాలి. ఆ మెరుపులు ఎలా ఉండాలయ్యా అంటే శ్రీహరి చేతిలో ఉన్నటువంటి సుదర్శన చక్రం తిరుగుతూ ఉంటే వచ్చేటువంటి మెరుపులలాగా ఆ మబ్బులు ఉండాలి అంట. అలాగే ఉరుములు పుట్టించాలి. ఆ ఉరుములు ఎలా ఉండాలయ్యా అంటే శ్రీహరి యొక్క శంఖానాద ధ్వనిలో నుంచి వచ్చేటువంటి ధ్వని శబ్దాలలాగా ఆ యొక్క మబ్బుల నుంచి ఉరుములు పుట్టాలట. అలాగే వర్షం ఎలా పడాలయ్యా అంటే శ్రీహరి యొక్క బాణాల, శ్రీహరి బాణాలలోంచి వచ్చేటువంటి బాణాల ధారలలాగా వర్షం ధారలు ఉండాలి అని గోదాదేవి కోరుకుంది. మహారచయిత్రి కదా గోదాదేవి. అందుకనే గొప్ప కవిత్వంగా ఈ పాసురంలో వర్షాలు సమృద్ధిగా కురవాలి అని చెప్పి ఈ పాసురంలో కూడా గోదాదేవి కోరుకుంది. పాపాలపై ఎక్కుపెట్టినటువంటి ధనస్సు సోచ్చిష్టమాలిక మందగంధ మందుల విష్ణవే విష్ణు చిత్తతమోజాయి గోదాయే నిత్యమంగళం. జై శ్రీమన్నారాయణ.